హాయ్ అండి, welcome back to my channel. నేను మీ sandhya sravan. ఈరోజు మనం ఆలుగడ్డ ఫ్రై ఎలా చేయాలో చూద్దామా. అదే పది నిమిషాల్లో అయిపోయే ఆలుగడ్డ ఫ్రై చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కోసం ఫస్ట్ రెండు పొటాటోస్ తీసుకొని పిల్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవి ట్రాన్స్పరెంట్ వాటర్ వచ్చే వరకు కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో నూనె వేసుకోవాలి. తర్వాత ఆలుగడ్డ ముక్కలన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇవి తీసి అయినా పోపు చేసుకోవచ్చు, లేకపోతే ఇందులో అయినా పోపు చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి మిడిల్లో ఇలా అనుకొని దాంట్లోనే నూనె పోసుకొని పోపు గింజలన్నీ వేసుకోవాలి. జీలకర్ర, మినపప్పు, ఆవాలు, శనగపప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం వేగాక మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు వీటిని ఉడకనివ్వాలి. ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ మసాలా పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, టూ టీ స్పూన్స్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో మీకు ఎంత సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోండి. నాకు సరిపోలేదని వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు మొత్తం కలుపుకోండి. ముక్క ఉడికిందో లేదో చూసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మన ఆలుగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.